పిల్లలకి రక్తం పట్టడానికి అలాగే బలానికి బాగుంటుందని ఇదిగోండి అయితే చేసింది బ్లెస్సి. వేరుశనగ పప్పు, తర్వాత నువ్వులు, నెయ్యి, కొబ్బరి అయితే కలిసి బెల్లం వీటిలన్నిటితో కూడా ఇవి అయితే చేసింది స్వీటు. ఇది పిల్లలకి చాలా మంచిగా పనిచేస్తుందని ఎవరో చెప్తే అయితే చేసింది. రక్తం పడుతుందంట, అలాగే బలం కూడాను ఇది చేసిందండి. స్వీట్ అయితే బాగుందండి. ఇలాగా పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. చాలా స్వీట్గా ఉంది. మామూలుగా స్వీట్ అయితే ఎలా ఉంటుందో అలాగే ఉంది. పిల్లలకి ఈ రకంగా చేసి పెడితే మంచి బలం, రక్తం కూడా పడుతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ స్వీటు ఎలా చేసావో చెప్పు మామూలుగా.
పచ్చి వేరుశనగపప్పు బాగా వేయించుకొని 3 కొబ్బరి చిప్పలు, 3 కొబ్బరి చిప్పలు, ఎండి నెయ్యి బాగా ఫ్రై చేసుకొని అవి కూడా నువ్వులు ఒక 100 గ్రాములు తీసుకొని వాటిని కూడా ఫ్రై చేసాను.
ఉమ్, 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 ఉమ్,
ఫ్రై చేసేసిన తర్వాత అవి 3 కొబ్బరి, నువ్వులు కలిపి మిక్సీకి పెట్టాను.
ఉమ్,
తర్వాత వేరుశనగపప్పు గుళ్ళు వరకే పొట్టు ఒలిచేసేసేసి అవి కూడా మిక్సీకి వేసాను.
ఉమ్, ఉమ్,
అవి 3 గ్రైండ్ చేసేసి కలిపేసేసిన తర్వాత బెల్లం తరుగు బాగా తురుముకొని పౌడర్లో కలిపేసేసుకొని బాగా మొత్తం కలిసేటట్టు చేసుకున్న తర్వాత నెయ్యి వేసేసి కలుపుకొని ఉండలుగా చేసుకున్నాం.
ఉమ్, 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 ఉమ్.
లడ్డులా వచ్చింది.
అంటే నువ్వే అనుకుని చేసావన్నమాట.
ఎందుకంటే పిల్లకి బలం తక్కువగా ఉంది కదా, ఇవన్నీ కలిపితే మంచిది ఆరోగ్యానికి, బ్లడ్ పట్టిద్ది, అలాగే కొంచెం బలం కూడా ఉంటుందని చెప్పి అందుకని చేస్తారు.
ఉమ్,
రోజుకి 2 లడ్లు కానీ ఒక లడ్డు కానీ తిన్నా వాళ్ళకి బాగుంటుందని చేశాను.
ఉమ్. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు కదా.
అసలు ఇష్టంగా ఏంటి, అసలు చేసిన లడ్లు మొత్తం అయిపోయినాయి కూడా.
ఉమ్. సరే అండి, మీరు కూడా ఒకసారి ఆ రకంగా చేసి పెడితే పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. స్వీట్ కూడా చాలా మామూలుగా స్వీట్ లాగా ఉంది. విడిగా తినాలంటే పిల్లలు తినలేరు. ఇలా స్వీట్ రూపంలో చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి బలం కూడాను. మీరు కూడా ట్రై చేయండి.
తినడానికి ఏమైనా తెచ్చావా? తింటాను.
ఇప్పుడు తినడానికి ఏం టైం ఎక్కువైపోయింది కదా.
ఏదో ఒకటి కొనుక్కు రావచ్చు కదా.
ఎంతసేపు అయింది పడుకునే వాళ్ళు?
పది డబ్బులు చేతికి ఇచ్చాను 2000, అకౌంట్లోనైతే లేవు అని చెప్పాను నేను. వేరే చోట డబ్బులు కట్టాలంటే ఇంకా అవి తీసుకుని వెళ్ళాడు. డబ్బులు ఇవ్వలేదురా, మరి ఎట్టాగే ఇప్పుడు దానికి డబ్బులు వేయాలి అన్నాడు. అన్నయ్యని వేయమను, అన్నయ్య ఏమన్నా వేస్తాడేమో.
వేసా మొత్తం పిండి ఇంకా వేయాలా?
వేసేసా వేసేసా.
ఇడ్లీ రవ్వ అది. కొబ్బరి చట్నీ చేసుకుని సరిపోయింది. ఎన్ని మిరగాయలు ఉన్నాయా?
సగం పడితే పైన పడేసేసాను రోడ్డు మీద.
పెట్టి ఆ నెలలో మొహం కడిగేయడానికి ఆగాను.
అబ్బా అక్కయ్య కై కై మరి చందమా పుచ్చులు నా పుచ్చులు పుచ్చులు.
అమ్మాయి, నిన్న ఇచ్చిన గిన్నెలు అందరూ పడిచేసావా?
గిన్నెలా?
నిన్న పళ్ళెంచి ఇచ్చారు కదా, అవి అందులో వేసి మళ్ళీ మర్చిపోతావు.
ఏంటిది?
నేను బుక్లు వేసి ఇవ్వలేదు.
అవి కడగలేదు, అందుకే అంత సబ్బు తీసుకురమ్మని చెప్పింది.
సర్లే మరి రేపు ఇస్తామని చెప్పా.
రేపు స్కూల్ లేదుగా మళ్ళీ ఎందుకు?
Happy birthday to you. Let's go.
పదండి ఇంక బయటికి.